వచ్చింది. అది ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో నడిగూడెం అనే మండలంలో రామాపురం అనే విలేజ్లో మేడం లక్ష్మమ్మ అనే ఎర్కల వాళ్ళు, వాళ్ళ మామ మేడం సత్తయ్య, భర్త పేరు మేడం లక్ష్మమ్మ, భర్త పేరు మేడం చిట్కయ్య. ఇది 2003 వరకు కూడా మేడం సత్తయ్య పాస్బుక్ ఉన్నది. వాళ్ళు కొన్ని రోజుల వరకు 2 ఎకరాల 50 సెంట్లు, 2.5 ఎకరాలు దున్నుకునేవారు. పక్కకున్నటువంటి భూమిని కూడా కొంత లెవెల్ చేసి 6 ఎకరాలు ఏది దున్నుకుంటుంటే నడిమిట్లో వచ్చి దాన్ని ఆపేయడం జరిగింది. ఆ తర్వాత బతుకు తెరువు దొరకకుండా అక్కడి నుంచి ఆ గ్రామం విడిచిపెట్టి వేరే గ్రామంలో పోయి బతుకు తెరువు చేసుకుంటున్నారు. ఈ లోపల పక్కకున్నటువంటి వాళ్ళు ఏదో విధంగా ఎంఆర్ఓను మేనేజ్ చేసి మేడం సత్తయ్య పేరు చేసి తీసేసి వాళ్ళు పాస్బుక్ తెచ్చుకున్నారు. 2003 వరకు కూడా వాళ్ళ మేడం లక్ష్మమ్మ మామ పేరు ఉన్నది. ఆ పాస్బుక్ కూడా ఆర్ఐ గోపాలకృష్ణ గారు కూడా ఒప్పుకున్నారు. వాళ్ళ దగ్గర కూడా పాస్బుక్ చూడడం జరిగింది. అది వీడియోలో వస్తుంది. నా ఉద్దేశంలో నిన్న జరిగిన సంఘటన ఎంత తీవ్రంగా ఉందంటే, వాళ్ళు పెట్రోల్ డబ్బులు తెచ్చుకొని తిరిగి తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ తిరుగుతున్నారు, కలెక్టర్ ఆఫీస్ తిరిగి ఇక లాభం లేదు, మా భూమి పోతే ఇక మేము ఎట్లా బతకాలి అనే ఉద్దేశంతో పెట్రోల్ డబ్బాలు తెచ్చుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చుట్టాలు కలిసి పెట్రోల్ పోసుకొని తలగబెట్టుకునే సమయంలో వాళ్ళు అగ్గిపెట్టె కూడా తెచ్చుకున్నారు. ఎంబడి సావాలనే నిర్ణయానికి వచ్చింది. అలాంటి సమయంలో పోలీసులు అప్రమత్తమై ఆ సంఘటనను, ఆ జరిగే దుర్ఘటనను ఆపడానికి నిజంగా పోలీసు వాళ్ళకు నా ఉదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు అప్రమత్తం లేకుంటే కాలి చనిపోదురు, వారికి ఇక న్యాయం జరగకపోతుండే. అంటే ఎప్పుడు కూడా అన్యాయం జరిగితే లాస్ట్ సీన్ ఏముంటుంది, ఇక ప్రాణాలకు కూడా తెగిస్తారు ఎవరైనా. ముఖ్యంగా మహిళలలో ఎక్కువ పట్టుదల ఉంటుంది, ఏమో ఈ బతికేందుకు రమ్మని సద్దామని. అలాంటి సమయంలో అది చూసిన పేపర్లో చదివిన తర్వాత ఇవాళ నేను రామాపురం నడిగూడెం మండలంలో రామాపురం అనే విలేజ్కి పోయి దానికంటే ముందు ఎంఆర్ఓను కలిశాను. శ్రీమతి యమామాలిని అనే పేరు, ఆమెను కూడా కలవడం జరిగింది. ఫస్ట్ ఆవిడతో అన్ని డీటెయిల్ తీసుకొని ఆర్ఐ గోపాలకృష్ణ తీసుకొని ఆ గ్రామానికి పోయినా. వాళ్ళ బాధ చూస్తే నాకే బాధ అనిపించింది. 2003 వరకు మామ పేరున్నది, పాస్బుక్ ఉన్నది. 2003 తర్వాత వాళ్ళు 2004లో మార్చుకున్నారు. పక్కకున్నటువంటి వేరే భూమి ఉన్నటువంటి వాళ్ళు ఇండ్లు కలుపుకొని వాళ్ళ పేరు వచ్చేసింది. ఇది ఎంత న్యాయం? ఒక పక్క ప్రభుత్వం ధరణిలో జరిగిన అన్యాయాలు అంటే తర్వాత ధరణి వచ్చింది కదా, ధరణిలో కూడా పేరు వాళ్ళదే ఎక్కింది. అంటే ఈ ధరణి ఏం చేయాలి, గతంలో ఏమేమి ఉన్నది? నేను నవీన్ మిట్టల్ గారు ఉన్నారు రెవెన్యూ సెక్రటరీ, నేను ఆయనను కోరుతున్నా, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారిని కూడా కోరుతున్నా రెవెన్యూ మినిస్టర్. నేను ముఖ్యమంత్రి గారు కూడా గతంలో ఇలాంటి ఇష్యూ 1981లో ఇందిరాగాంధీ గారు భూ సంస్కరణ అమలు చేసేవారికి దున్నేవాడికే భూమి అనే నినాదం మీద అక్కడ కూడా 94 ఎకరాలు హరిజనులకు 10 మంది రైతులకు ఇస్తే అది కూడా ఏం చేసిండ్రు, ఆ రైతులు చనిపోయినటువంటి వాడు 84లో కూడా చచ్చిపోయిండు, 85లో కూడా చచ్చిపోతే దొంగ సంతకాలు పెట్టుకొని హైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని రాగి కృష్ణారెడ్డి తన పేరు మీద చేసుకొని తర్వాత రెవెన్యూలో ఆర్డీఓను హనుమంత్ రెడ్డిని అదేవిధంగా ఎంఆర్ఓను మేనేజ్ చేసుకొని వాళ్ళ పేర్లు వాళ్ళ పాస్బుక్లో పేరు ఎక్కింది. ఆ తర్వాత వాళ్ళకి తెలియదు, 2003 వరకు వాళ్ళ పేరున్నది. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం పాత రికార్డు కూడా చూడాలి, గతంలో ఎవరున్నారు, దీనికి ఇవాళ ధరణి పేరు మీద ధరణి వస్తుందని తెలుసుకొని చాలామంది ఒరిజినల్ ఓనర్లను ఖతం చేసి డూప్లికేట్ వాళ్ళు వచ్చేస్తున్నారు. కనుక దీని మీద నేను పోతే ఆయన పాస్బుక్ చూశాడు. ఆమె ఏదైతే సత్తయ్య గారి ఏది పాస్బుక్లో ఆయన ఫోటో ఉన్నది, ఆయన పేరు ఉన్నది. 2003 వరకు ఆయన పేరే ఉన్నది. 2004లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో మేనేజ్ చేసి వాళ్ళ పేర్లు రాసుకోవడం జరుగుతుంది. ఇది చాలా అన్యాయం. నేను అనేది ఏంటంటే ప్రభుత్వం రాకముందు అది భట్టి విక్రమార్క కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఎవరి భూమి వారికి అన్నారు. ధరణిలో చాలా అన్యాయం జరిగింది అనేది ఉన్నారు. దీని మీద ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా గవర్నమెంట్ పాత రికార్డులు చూసేదానిక ధరణిలో చాలా మోసం జరిగింది. అదే కర్ణాటకలో ఒక్క ఇష్యూ కూడా లేదు. ఎందుకంటే ఇంకో విషయం కూడా జరుగుతుంది.